Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయం ముందు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాల ఆధ్వర్యంలో doddi komaraiah తొంభై ఏడవ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీడీఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, ప్రముఖ న్యాయవాది ఆజాద్ మార్కంటి భూమయ్య మాట్లాడారు. భూమి కోసం, భుక్తి కోసం పోరాడి తెలంగాణ ప్రజలలో పోరాట స్ఫూర్తిని నింపిన సాయుధ రైతాంగ పోరాట యోధుడు doddi komaraiah అన్నారు.
నేడు భారతదేశంలో భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉన్న పరిస్థితుల్లో తెలంగాణ తొలి అమరుడు కామ్రేడ్ doddi komaraiah గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. కాబట్టి తెలంగాణ తొలి అమరుడు కామ్రేడ్ doddi komaraiah గారి ఆశయ సాధన కోసము ప్రతి ఒక్కరు దేశమంతా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. నాటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ద్వారానే ఈరోజు దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద బడుగు బలహీన వర్గాలకు పది లక్షల ఎకరాల భూముల్ని పంచినటువంటి ఘనత ఆ రోజు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి ఉంది. దాని ప్రతీకగానే doddi komaraiah అమరత్వాన్ని, doddi komaraiah చనిపోయిన తర్వాతనే పది లక్షల ఎకరాల భూములు పంచడం జరిగింది. కాబట్టి అంత ఎంతటి పోరాట స్ఫూర్తి ఈరోజు మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఆ దిశలోనే ఇప్పుడు దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలపై జరుగుతున్న దాడుల్ని వ్యతిరేకిస్తూ దాడుల్ని ప్రతిఘటించడం కోసం తెలంగాణ తొలి అమరుడు doddi komaraiah వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని దేశంలో ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా, దేశంలో మత రాజకీయాలకు వ్యతిరేకంగా, దేశంలో అన్ని కులాల అన్ని మతాల ప్రజలకు సంఘీభావంగా నిలబడుతూ ముఖ్యంగా అణగారిన వర్గాల ప్రజలు నిలబడాలని చెప్పి దానికి doddi komaraiah స్ఫూర్తే మనకు ఆదర్శమని తెలియజేస్తూ ఈరోజు doddi komaraiah వారసత్వాన్ని కొనసాగిద్దాం, doddi komaraiah వారసత్వాన్ని కొనసాగిద్దాం, doddi komaraiah వారసత్వాన్ని.
పుట్టి తొంభై ఏడవ సంవత్సరం. మరి తొంభై ఏడవ సంవత్సరంలో కూడా మనం ఘనంగా కార్యక్రమాలు జరుపుకుంటున్నామనంటే తెలంగాణలో మొత్తానికి ఫస్ట్ తెలంగాణలో ఫస్ట్ అమరుడు doddi komaraiah. doddi komaraiah ఎందుకు చచ్చిండయ్యా అంటే ఒక కుటుంబానికో ఇంకోళ్ళకో ఇబ్బంది అయితే సావలే. భూమి భుక్తి పోరాటంలో ఫస్ట్ అమరుడు doddi komaraiah. ఆయన సావు వార్తతోటి అప్పుడున్న కమ్యూనిస్టులు వీళ్ళంతా ఒక్కటై doddi komaraiah చనిపోయిండా అని అప్పుడు తిరగబాటు స్టార్ట్ అయ్యి పది లక్షల ఎకరాలు అప్పుడున్న నవాబులు భూస్వాముల దగ్గరికి వెళ్ళి గుంజుకోవడం జరిగింది. కాబట్టి పది లక్షల ఎకరాలైన సావు వార్త విన్న వెంటనే భూములకు మనల్ని కబ్జాలకు పోయి భూములు తీసుకోవడం జరిగింది. మరి ఆయన ఒక కార్యక్రమాన్ని తెలంగాణనే కాదు భారతదేశం అంతటా కూడా చూడవలసిన అవసరం ఉన్నది. సేనాపతి అనే పిల్లగాడు డైరెక్టర్గా సినిమా doddi komaraiah కోసం తీస్తున్నాడు. మరి ఆ యొక్క సినిమాను మనం అన్ని వర్గాల కులాలలో ఆ సినిమాను పాస్ చేయాలా, ఈరోజు ఆయన పుట్టినరోజు కనుక ఆయన విలేజ్లోనే కడవెండి గ్రామంలో సినిమా షూటింగ్ ఇలా స్టార్ట్ అవుతుంది. ఆ షూటింగ్కు కామారెడ్డికి వెళ్ళి కూడా ఒక ఏడెనిమిది పది మంది మీ కీలక వ్యక్తులం పోతున్నాం కనుక ఈ యొక్క doddi komaraiah ఆశయాలను మనం అందరం సాధించాలి. ఆ యొక్క హక్కులను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కుల సంఘాల నాయకత్వంలో ఆ హక్కులు విరమించకపోయినాయి. ప్రభుత్వాలు ముందటికి రానిస్తలేవు, మన హక్కులు మనకు దొరకనిస్తలేవు. అనంటే మనము ఐక్యం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ఐక్యమై పోరాటం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి doddi komaraiah ఆశయాలు కొనసాగాలనంటే మనం ఐకమత్యంగా ఉండడం చాలా అవసరం. కాబట్టి రేపు ఏదున్నా ప్రభుత్వాల మెడలంచాలనంటే మనం అందరం ఏకమై ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఇక్కడున్న పెద్దలందరికీ నమస్కారం చెప్పి ముగిస్తున్నాను.